Hi to all, welcome back to our channel. ముందుగా అందరి ఫాదర్స్కి అయితే హ్యాపీ ఫాదర్స్ డే. ఈరోజు వ్లాగ్ అయితే మా ఫాదర్స్ డే celebrations ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వ్లాగ్ షేర్ చేస్తున్నాను. అండ్ మంచి సర్ప్రైజెస్ కూడా ఉన్నాయి వ్లాగ్లో అయితే, చూసేయండి. ఈ సెలబ్రేషన్స్ అయితే సింపుల్ అండ్ స్వీట్గా అయితే ఉంటాయి, చూసేయండి. ఇవి ఈరోజు మా స్పెషల్స్: చికెన్ దమ్ బిర్యానీ, అలాగే రోటీ, అండ్ ఇక్కడ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా కర్రీ. ఇవన్నీ లంచ్ స్పెషల్స్ అన్నమాట.
ఎలా ఉంది మనమ్మ బిర్యానీ? పన్నీర్ కర్రీ చపాతీ ఎలా ఉంది? టేస్ట్ చేసావా నువ్వు? ఎస్, ఆల్రెడీ అయితే ఫస్ట్ తినేసావు కదా బబ్బీ. ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. బిర్యానీ చేసినా మళ్ళీ కర్డ్ కావాలి అందులోకి కదా బబ్బీ. పన్నీర్ కర్రీ ఎలా ఉంది నాన్న? బాగుందా నాని? Happy father's day. ఎలా ఉంది? నీకోసమే చేసా ఈ స్పెషల్స్ అని.
Thanks for making all of these dishes. చాలా బాగుంది రెస్టారెంట్ స్టైల్లో. Very much.
Thank you, thank you so much. నీకు ఏది నచ్చింది, బిర్యానీయా పన్నీర్ కర్రీయా?
First paneer, తర్వాత బిర్యానీ.
Thank you. ఇదిగో ఇది మీ అందరికీ నా తరపున. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాగుంది పన్నీర్ కర్రీ.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫాదర్స్ డే కదా. మా తమ్ముడు ఇంకా నేను ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసినాం మా నాన్నకి. అండ్ ఒక విషింగ్ కార్డ్ కూడా ప్రిపేర్ చేసినాను. ఎలా ఉంది? బాగుందా?
యా, నేను మా కిడ్స్ గర్ల్స్ అయితే మా హస్బెండ్ కోసం అయితే ఒక చిన్న సర్ప్రైజ్, అది కూడా వాళ్ళు ఇష్టంగా అడిగితే చేశాను అనమాట. అండ్ ఈ కార్డ్ మాత్రం తనే ఓన్గా ప్రిపేర్ చేశాడు వాళ్ళ ఫాదర్ కోసం అయితే. చూద్దాం తను ఎలా ఫీల్ అవుతారు, సర్ ఎలా సర్ప్రైజ్ అవుతారు అనేసి. అండ్ మేము ఇది ప్లాన్ చేసిన విషయం అయితే మా హస్బెండ్కి తెలీదు, తను ఎలా ఫీల్ అవుతారు అనేది మనమైతే కొద్దిగా కట్. ఈ సర్ప్రైజ్ అయితే మా హస్బెండ్కి తెలియకుండా మేమైతే ప్లాన్ చేసాము. అండ్ పిల్లలు అడిగారు అనేసి నేను మాత్రం ఇది ప్లాన్ చేశాను. అండ్ కార్డ్ మాత్రం ఓన్గా ఒక్కడే ప్రిపేర్ చేశాడు. చూద్దాం తను ఎలా ఫీల్ అవుతారో. ప్రజెంట్ తను అయితే బాల్కనీలో ఫోన్ మాట్లాడుతున్నారు. మనం వెళ్ళి ఒకసారి మన సర్ప్రైజ్ని చూపిద్దాం, ఏమంటారు? ఓకేనా?
రండి రండి,
అవునా?
Surprise.
ఏంటి నాన్న?
Happy Father's Day.
Thank you, thank you.
This is for you.
ఏంటి ఏముంది నాన్న అందులో?
చూడాలి, అడగొద్దు.
చూడు, అడగద్దు.
వావ్,
ఇది నీకోసమే. ఓపెన్ చేసి చూడు.
కార్డా? ఎవరు తయారు చేశారు ఇది? మీరిద్దరు కలిసా?
నేనే.
Wow, you are my super hero. I love you నాన్న. Happy Father's Day. Thank you.
వాడే ఓన్గా ప్రిపేర్ చేశాడు తెలుసా నీకోసం.
అవునా? Thank you, thank you Babbi.
వాడు అది ప్రిపేర్ చేసి కూడా టూ డేస్ అవుతుంది. నేను సాటర్డే కదా మళ్ళీ నువ్వు చూస్తావు అనేసి మొన్న నైట్ ప్రిపేర్ చేశాడు వాడు.
Wow, good job నాన్న, Good job.
evening కూర్చొని నైట్ వరకు.
ఇందులో ఏముంది కవర్లో?
నేను చెప్పను.
చూడాలా నేనే? ఏముందిరా ఇందులో? Wow, shirt,
Thanks.
Pant also. డబ్బులు ఎక్కడ మరి ఇవి?
నువ్వు మమ్మీ నేను మేము
మీ కిడ్డీ బ్యాంక్ లో తెచ్చుకున్నారా?
వాళ్ళ సేవింగ్ అమౌంట్.
సర్ప్రైజ్ చేసినాం. మమ్మీ నేను వచ్చినాం.
వావ్,
ఇంకొక విషయం
ఓ
వాళ్ళు అసలు డ్రెస్ కొనే వరకు నన్ను విడిచిపెట్టలేదు తెలుసా, వాళ్ళ సేవింగ్ అమౌంట్లో నుంచి.
అవునా? Wow,
అది కూడా ఒక పేరు తీ ఒకటి తీసుకుంటే చాలు అంటే కూడా వినలేదు.
okay, thank you, thanks to both of you, thank you.
నచ్చిందా నీకు సర్ప్రైజ్?
చాలా చాలా ఎక్సైటెడ్, ఎందుకంటే వాళ్ళు పాపం కిడ్డీ బ్యాంక్లో సేవ్ చేసుకున్న డబ్బులతోటి ఫాదర్స్ డే అని చెప్పేసి I didn't expected అసలు. యాక్చువల్లీ నేనైతే చాలా excited. Thank you, thank you Babbi. నాకు డ్రెస్సులు బాగా నచ్చాయి, ప్లస్ ఈ కార్డు కూడా బాగుంది, ఇది చాలా క్రియేటివ్గా బాగా నచ్చింది.
మోను చేశాడు అంటే వాడు అడిగాడు నన్ను, నేను ఐడియా ఇచ్చా, వాడు ప్రిపేర్ హెల్ప్ చేశా నేను, వాడు చేశాడు.
ఇది కూడా ఈ రైటింగ్ కూడా నీదేనా? Wow,
ఏముంది మెసేజ్ అందులో?
you are my super hero, I love you నాన్న, happy Father's Day.
Happy Father's Day my dear hubby.
Thank you. ఇప్పుడు ఇది వేసుకోవాలా నేను?
తీసుకో.
అవునా?
అండ్ నీకోసం నేను స్వీట్ చేసుకొని వస్తా ఇప్పుడు. నువ్వు ఈలోపు ఆ డ్రెస్ కంపల్సరీ వేసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు కొన్నది ఈ రోజు కోసం కాబట్టి,
ఓకే, చలో. Yeah sure, definitely, why not, వేసేసుకుందాం.
వాళ్ళ హ్యాపీనెస్ కోసం. అండ్ నేను నాన్న రెడీ అయ్యేలోపు మీకోసం సేమియా ప్రిపేర్ చేసుకొని వస్తా, ఓకేనా? సేమియా అయితే రెడీ అయిపోయింది, ఇచ్చేద్దాం మళ్ళీ. Nani,
What is that?
happy Father's Day.
Thank you. And before to that, నా డ్రెస్ చూసావా?
బాగుంది, నైస్.
బాగా ఫిట్ అయింది కదా? Thank you.
బాగుంది నాన్న డ్రెస్.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ఇంత ప్లానింగ్, ఫాదర్స్ డే అని చెప్పేసి.
మోనువే ఫస్ట్ ఆర్డర్ పెట్టమన్నాడు, బట్ టూ డేస్లో అయితే రాదు అనేసి మేము వెళ్ళి తీసుకొచ్చాం కదా.
So proud of you guys.
నా తరపున చిన్నగా స్వీట్ నీకు.
Thank you. This is for you.
Taste చేసి ఎలా ఉందో చెప్పాలి.
Taste చేయకుండా కానీ చూస్తుంటేనే బాగా టేస్ట్గా ఉంటుందని అర్థమవుతుంది.
అబ్బా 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 అబ్బా,
ఎనీవేస్ టేస్ట్ చేస్తేనే కదా టేస్ట్ అనేది.
ఇలా ఉంటుందన్నమాట హస్బెండ్లో, ఎలా ఉన్నా సరే యాక్సెప్ట్ చేయడం.
Super.
బాగుందా? ఎలా ఉంది జతిన్? బాగుందా? Thank you and once again happy Father's Day.
Thank you. Thanks for all your support.
ఏమైంది, నువ్వు తినవా వేదాంశ్?
ఇది
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా ఊపిరివి నువ్వే. వాళ్ళ తరపున నేనే వాడుతున్నా సాంగ్. నాన్న నీకై.
we are busy in eating. ఇది తినకమ్మా
నాకు కూడా కావాల్సింది అదే. చేసి ఏదైనా మనం వంట చేసినప్పుడు ఇలా తింటే ఎలా ఉంటుందంటే చే నెక్స్ట్ టైం చేయాలి అనిపిస్తుంది, హ్యాపీ అనిపిస్తుంది.
అబ్బి. ఓయ్
మరి నాకు లేదా? What about me?
ఇగో. Thank you.
ఎవరిచ్చారు? నాన్న. Wow, dairy milk. మరి నాకేది? Where is my Dairy Milk? తిను. హ్యాపీయా?
ఫైనల్గా పార్ట్ ఆఫ్ the celebration మనకి ఇష్టమైన ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చేసాం. ఇవి మా simple and sweet Father's Day celebrations.
Jatin, what are you doing?
Rose surprise.
సర్ప్రైజా? మో అదేంటి ఆర్టా? ఏం చేస్తున్నావు? ఏమన్నా క్రాఫ్ట్ ఐడియానా లేదంటే క్రాఫ్టా?
Clap.
ఓకే ఓకే కంటిన్యూ. చే అయిపోయాక చ- చూస్తాను నిన్న ఏం చేసావా నువ్వు ఏంటి అనేది.
యాక్చువల్గా ఇది రికార్డ్ చేయడానికి వాడు చేస్తూ ఉంటే నాకు చాలా అంటే హ్యాపీ అనిపించింది. సో అందుకే ఇది రికార్డ్ చేశాను. వాళ్ళ ఫాదర్కి చూపించవచ్చు కదా వాడు ఎంత ఇష్టంగా కార్డ్ ప్రిపేర్ చేశాడు అనేసి. సో అందుకే రికార్డ్ చేసి ఇందులో కూడా పోస్ట్ చేస్తున్నా. పిల్లలు ఎంత అంటే ఏదైనా చేయాలనుకుంటే వాళ్ళు ఇష్టంగా ఎంత హ్యాపీగా చేస్తారు అనేసి. అండ్ ఫైనల్ అవుట్పుట్ కూడా మీరు చూసారు కదా, చాలా అంటే చాలా బాగా చేశాడు. ఇది ఫైనల్ అవుట్పుట్. ప్రతి కష్టం వెనుక గెలుపు ఉంటుంది అంటారు కదా, అలానే చూడండి చాలా కష్టపడి వాళ్ళ ఫాదర్ కోసం అయితే కార్డ్ ప్రిపేర్ చేశాడు.
బాగుంది కదా.
చూడండి ఎంత బాగా చేశాడో, చాలా బాగా ప్రిపేర్ చేశాడు అసలు. ఇలా చేయాలి అన్న వాళ్ళ క్రియేటివ్ ఐడియాకి మనము అయితే హ్యాట్స్ ఆఫ్ అనాల్సిందే. ఇలా ఎంకరేజ్ చేస్తుంటే వాళ్ళు ఇంకా చేయాలి చేయాలనే మంచిగా ఇంకా చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ మెసేజ్ కూడా చూడండి, you are my super hero, I love you నాన్న, హ్యాపీ ఫాదర్స్ డే. బాగుంది కదా కార్డ్.
ఇవి మా చిన్న ఫాదర్స్ డే celebrations అయితే సింపుల్ అండ్ స్వీట్గా అయితే మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాం. Are you happy?
Thank you for I'm absolutely happy and uh, thank you for uh, you know celebrating my Father's Day. Thank you and uh, happy Father's Day to all the fathers.
సరే గైస్, నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye.
Bye.